Friends, today నేను బీరకాయ తొక్కతో అట్టు ప్రిపేర్ చేయడానికి ట్రై చేద్దామని చూస్తున్నాను. దానికోసం నేను 2 గ్లాసెస్ ఆఫ్ రేషన్ బియ్యం అండ్ ఒక చిన్న గ్లాస్తో శనగపప్పు వేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకున్నాను బియ్యం. దీనికోసం నేను బీరకాయ పైన ఉన్న పొట్టు తీసుకున్నాను అనమాట. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని సాల్ట్, పచ్చిమిర్చి, అల్లం, పచ్చిమిర్చి, బీరతొక్కు, నానబెట్టుకున్న పప్పు, బియ్యం, జీలకర్ర, సాల్ట్ 2 స్పూన్స్ అనమాట. చూసుకుని తర్వాత పిండికి కలుపుకోవచ్చు.
నాకైతే
సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి, పప్పు, బియ్యం, తొక్కు కలిపి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మిక్సీ చేసుకున్న పిండి ఇలా వచ్చింది. దీంట్లో ఉప్పు, కారం, అదే పచ్చిమిర్చి చేసాం కదా, సరిపోయిందో లేదో చూసుకొని టేస్ట్ చూసుకుని అప్పుడు దోశకి ప్రిపేర్ చేసుకోవాలి. dosa కోసం నేనైతే ఎక్కువ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకున్నాను. దాంట్లోకి చట్నీ కూడా దానిలోకి కొబ్బరికాయ శనగపప్పు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు dosa ప్యాన్ మీద ఆనియన్ కట్ చేసి దాన్ని ఆయిల్ లేకుండా జస్ట్ ఒకసారి ఇలా రౌండ్ రౌండ్ అప్లై చేస్తే dosa బాగా వస్తుంది. ఇలా పెనం హీట్ ఎక్కాక
పక్కన
ఇలా పలుచగా వచ్చిన dosa కేర్ఫుల్గా తీయాలండి. ఆనియన్ కూడా ఇదన్నమాట. dosa ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.